హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఫ్రెండ్ రమ వచ్చిందండి మన కోసం. అయితే తను ఎప్పుడులాగానే వినిపిస్తుంది, కనిపించదు అనమాట. అందుకనే నేనే అన్నీ ఇవాళ లొడలొడ వాగేస్తాను. అయితే తను ఏం చేస్తుంది తన మాటలో కనుక్కుందాం. హాయ్ రమా.
హాయ్ లక్ష్మి, ఎట్లున్నావు?
బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నావు. మీ ఫ్రెండ్స్ అందరూ మంచిగా ఉన్నారు, మంచిగా చూస్తున్నారు. అందరికి thank you.
Comedy బాగుందా? అయితే
చూడాలి, ఎందుకు చూస్తున్నారు మంచిగా.
అయితే ఇంతకీ ఏం కూర చేస్తావు ఈరోజు?
ఈరోజు తలకాయ కూర చేస్తాను.
తలకాయ కూర. అమ్మో, నా తలకాయ అయితే కాదు కదా.
మేక తలకాయ కాదు కాదు, మేక తలకాయ.
అమ్మయ్యా, తలకాయ కూర అనేసరికి నా తలకాయ నీ మైండ్ తింటున్నానా, నా తలకాయ వండుతావు అనుకున్నా నేను.
ఈ శీతాకాలం కాదు కాదు, ఈ శీతాకాలం అందరికీ జలుబులు దగ్గులు ఉంటాయి కదా, కొంచెం తాగితే కొంచెం మంచిగా లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది, కఫము అదంతా.
ఓహో, అంటే ఆ తలకాయ మాంసం నుంచి వచ్చి అంటే రసం
అది చాలా మంచిది. ఐరన్ ఉంటుంది ముందు మటన్లో, ఆ తలకాయలో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి కాబట్టి సూప్ ఇంకా మంచిది పిల్లలకి కొంచెం.
ఒకటి, ఆ సూపు తాగితే నాకు వస్తుంది దగ్గు, చూద్దాం.
చాలా మంచిది.
అయితే దానికి ఏమేం కావాలి, ఎలా తయారు చేసుకోవాలి అన్నీ చూద్దామా? సరే, నా వంటగదిలోకి వెళ్ళిపోదామా?
సరే దా. దా.
వచ్చేయండి మీరు కూడా.
రండి.
రమా, తలకాయ కూర కావాల్సినవి ఏంటి?
ఉల్లిపాయలు, గసగసాలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, అనాస పువ్వు, చింతపండు, పసుపు, ఆయిల్, తలకాయ కూర. తలకాయ కూర శుభ్రంగా కొట్టించుకొని మనం శుభ్రంగా కడుక్కోవాలి, ఉప్పు పసుపు వేసి.
ఓహో, వాళ్ళే అలా కొట్టిస్తారా?
అలా కొట్టించేస్తారు మనకి.
నేను అనుకున్నా తలకాయ కూర తలకాయ తలకాయ తెస్తావు అనుకున్నా.
లేదు లేదు, వాళ్ళు మనకు చాలా గట్టిగా ఉంటుంది, వాళ్ళే మంచిగా కొట్టి ఏమేమి వేస్ట్ అని అన్నీ తీసేసి మనకి ఇలా కొట్టిస్తారు.
ఇందాక కూడా ఏదో అన్నం ఏంటి పళ్ళు.
పళ్ళు, ఆ మెదడు, చిన్న చిన్నవన్నీ ఉంటే కూడా మెదడు అవన్నీ తీసేసి ఇస్తారు మనకి.
ఓహో, నేను ఫస్ట్ టైం వాళ్ళు చూడటం ఫస్ట్ టైం, తినటం కూడా ఇంతవరకు ఎప్పుడు తినలేదులే.
ఇట్లా శుభ్రం చేసి ఇస్తారు. చాలా
అయితే ఎలా తయారు చేయాలి ఏంటి చూద్దామా?
చూద్దాం. ఇది కుక్కర్ వేసి కుక్కర్ పెట్టాను. ఇది నూనె కూడా ఆయిల్ కూడా పోసుకున్నాను నేను.
ఓకే,
ఆయిల్ వేడైంది. ఇది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాను. ఎర్రగా వేగిన తర్వాత వేగేదాకా వేయించుకోవాలి.
ఇవి ఎర్రగా వేగాలి.
వేగాలి.
కొంచెం నూనె ఎక్కువ వేసినట్టున్నావు కదా.
మనకి నీసు కూరకు అలా వేస్తే నీసు వాసన రాదు, లేదంటే నీసు వాసన వస్తుంది, కూర తినలేం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది.
అలాగే బాగా వేగిన తర్వాత కూర వేసుకో.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు మనం ఇందాకలా మన మసాలా తెప్పి చెప్పుకున్నాం కదా, గరం మసాలా అవన్నీ కూడా ఇదిగో అనాస పువ్వు వేయించాను, ఎండు కొబ్బరి, ధనియాలు, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు
వేయించావు, అన్నీ వేయించావు, కొబ్బరి తప్ప అన్నీ ఏం చేసావు?
అన్నీ వేయించేసాను. ఇవి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి.
ఓహో, దీని పేస్ట్ చేయాలి, పొడి కాదు.
పొడి కాదు, పొడిలా చేసి కొంచెం వాటర్ పోసి పేస్ట్ చేసుకోవాలి.
ఓకే సరే, మిక్సీ చేద్దామా?
ఇది ఇట్లా పొడి చేసుకున్నాం కదా, ఇంకా మెత్తగా అవ్వాలంటే దీంట్లోనే మనం టమాటా కూడా వేసుకొని మిక్సీ వేసుకున్నాం అనుకో, ఇంకా మెత్తగా పేస్ట్ అవుతుంది. మీకు మిక్సీ వేసుకుందాం.
రమ ఏగినట్టుందిగా.
వేగింది లక్ష్మి, ఇది వేసుకుందాం ఇప్పుడు కూర
అవును, అన్నీ బొయ్యికల్లాగా ఉన్నాయి.
వేసేసుకుందాం. మైకులు కాదు చూడు ఎంత మెత్త ముక్కలు ఉన్నాయి, అన్ని మెత్తటి ముక్కలు కూడా ఉంటాయి.
ఓహో, మామూలు మెత్తగా అయిపోద్ది అది.
అయిపోతుంది. ఇది బాగా నీరు అంత పీల్చుకున్నాక మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇది దీని ఎముకలోనే ఉంటుంది టేస్ట్ మనకి.
అవునా, ఫస్ట్ టైం నా చేత తినిపిస్తున్నావు అనమాట.
ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకుందాం.
ఉప్పు వేయాలి ఇప్పుడే,
ఉప్పు వేసేసుకోవాలి,
పసుపు
పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
ఇట్లా ఎంతసేపు పెంచాలి?
మన నీరు ఊరుతుంది దీంట్లోంచి, ఆ నీరు అంతా పోయేదాకా వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కారం వేసి
నీరు ఇంకిపోయినాక
పోయాలి. మసాలా వేసుకోవాలి, మసాలా టమాటా. ఇదిగో లక్ష్మి
ఇప్పుడు మనం మసాలా వేసుకున్నాం కదా టమాటాలతో సహా, అదే వేస్తాం.
టమాటా, టమాటా కూడా వేసాం కదా, ఇది నీరు అస్సలు లేదు, ఇంకిపోయింది. అప్పుడు ఈ మసాలా వేసేసుకోవాలి. ఆ మసాలా వేసుకున్నాం కదా, కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను కారం. తర్వాత మనం చింతపండు చూపించా కదండి, కొంచెమే పిండుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇది మళ్ళీ కొంచెం వేగనివ్వాలి. ఇదిగో లక్ష్మి, నూనె బయటకు వస్తుంది చూడు. ఇప్పుడు ఈ నీళ్ళు పోసేసుకోవాలి.
అన్ని నీళ్ళు పోయాలి.
పోయాలి, మునిగేటట్టు, ముక్క మునిగేటట్టు పోయాలి. ఇప్పుడు శీతాకాలం కదా, ఈ చారుగా కూడా మనం చిన్న స్పూన్ తీసుకొని చిన్న గిన్నెలో వేసుకుని తాగినా కూడా మనకు జలుబు అవన్నీ కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది కఫం మొత్తం.
అది ఉడికినాక ఆ నీరు తీసుకొని తాగితే ఏమన్నా గొంతులో కఫం ఉంటే పోద్దని చెబుతున్నావు.
సూప్ లాగా తాగితే పోతుంది, బయటకు వచ్చేస్తుంది కఫం మొత్తం.
ఓకే, ఇది కూడా ఒక మంచి టిప్పే.
ఇక మూత పెట్టి 5-6 విజిల్స్.
అంతే, 5-6 విజిల్స్ రావాలి.
ఓకే రమా, 5 విజిల్స్ వచ్చినాక ఓపెన్ చేసావు.
ఇదిగో ఆ నీరు ఉండాలి. కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకంతే, ఈ నీరు ఉండాలి కొంచెం.
అంతే.
ఆ చల్లారితే కొంచెం పీక్కుంటుంది.
అంటే పీక్కుంటుందా? అయితే కొంచెం దగ్గరికి కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటా.
ఓకే, సర్వింగ్ బౌల్లో తెద్దామా?
తీద్దాం.
వాసన మాత్రం అదిరిపోతుందండి. అబ్బో, ఈ ఫస్ట్ టైము నేను తలకాయ మాంసం తింటాం అనమాట. ఏది వీడియో పుణ్యమా అని ఇది తింటున్నా. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చేసే విధానం కూడా చూడలేదు. నాకు అంటే అంత ఇంట్రెస్ట్గా ఎప్పుడు చాలామంది పెట్టారు కానీ నేను ఎప్పుడు తినలేదన్నమాట. వాసన మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. నువ్వు అన్నట్రమా ఆ ఘాటుకి దెబ్బకి గొంతులోదేంటి గొంతులోంచి ముక్కులోకి వచ్చేసి దెబ్బకి వెళ్ళిపోద్ది అనుకుంటా.
కఫం, జలుబు మొత్తం కారిపోద్ది. అవును.
నువ్వు అన్నట్టు ఇందాకే కొంచెం ముందే దించేస్తే ఇంకా కొంచెం లూజ్ ఉండి ఇంకా బాగా ఉండేదన్నమాట.
అవును.
అయితే మీరు కూడా ట్రై చేయండి ఇలా, అంటే జ్యూస్ లాగా, అంటే జ్యూస్ కాదు సూప్ లాగా తాగటానికి మీరు కూడా ట్రై చేయండి. అంటే మీ అందరికీ వచ్చు కానీ నాకు తెలియదు కాబట్టి
కొంచెం కారం తక్కువ వేసుకుంటే పిల్లలు బాగా తాగుతారు.
బాగా. రమ, నా కోసం మాత్రం ఇంత మంచి హెల్తీ ఒకటి, ఆరోగ్యపరంగా ఏది వచ్చేది కూడా చూపించావు కదా.
<laughs> Thank you.
అంటే సూప్ లాగా ఎవరైనా మామూలు చికెన్ మనకు జలుబు ఉన్నప్పుడు చికెన్ తింటేనే చాలా వరకు జలుబు తగ్గుద్ది అంటారు కదా.
Thank you. అవును.
ఈ సూప్ ఇంకా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఓకే అండి, మరి నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, రమాకు ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
ఓకే అండి, బాయ్.
బాయ్ అండి.